హాయ్ అండి, అందరికీ నమస్తే. మరి మూడో రోజు జాతర నడుస్తుందండి. మూడో రోజు మేళ్లచెరువులో శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి జాతర నడుస్తుందండి. భక్తులు కూడా బాగా వస్తున్నారండి. మూడో రోజు అయినా కూడా తగ్గట్లేదు భక్తులు రద్దీ. ఇంకా ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. ఇంకా మరి సాయంత్రానికల్లా బాగా భారీగా భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మరి అందరూ కూడా దర్శనం చేసుకునే మంచిగా. మరి మా మేళ్లచెరువులో స్వయంగా వెలిసినటువంటి శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామిని లోపల చూపిస్తానండి. ఇది కాకతీయుల నాటి చరిత్రలో మర్చిపోనకండి, ఇది ఒక ఆధారం అనమాట. ఇక్కడ ఒకప్పుడు ఈ మేళ్లచెరువు ఈ ప్రాంతం, కోదాడ, హుజూర్నగర్ ఈ ప్రాంతం మొత్తం కూడా రాజులు ఏలేరు కాబట్టి, కాకతీయ రాజులు మరి కాబట్టి లోపల చూపిస్తానండి ఇప్పుడు ఏ విధంగా ఉందో. నమస్తే, thank బాబు ఆటో డ్రైవర్ గారు, బాబు ఆటో డ్రైవర్, ఆ రోడ్డు మీద వెహికల్ తీయ, నా కార్లు ఎట్ట పోతాయి? నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావు, అట్లా కూర్చున్నావు, ఆ వెనక కారు వస్తుంది. ఒకసారి వెహికల్ తీయాలి కదండి, ఆ రోడ్డు మీద అన్ని పడతారు అట్లా. మీరు కూడా నిలబడరమ్మా, భక్తులు పక్క జరగండి, వెహికల్స్ తగులుతాయా? బండి ఇట్లా ఇట్లా పోతారు, ఇట్లా పోతుంది. లెఫ్ట్ సైడ్ తీసుకోండి సార్. రోడ్డు మీద పెట్టకండి డ్రైవర్ రాపు, ఓకేనా?
సైడ్ పోతా నరేష్ అన్న.
పోట్లేగా? పోట్లే, పోట్లే, పోట్లే. ఓకే అండి, జాతరలో చూడండి మరి మహేష్ సిమెంట్ ఇండస్ట్రీ వారు కూడా మరి ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టారండి భక్తులకి సౌకర్యార్థం. అట్లాగే మరి వారు RO purified drinking water కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మహేష్ సిమెంట్ ఇది ఒక శక్తివంతమైన సిమెంట్, మన మేళ్లచెరువుకి గుండెకాయ ఇది. మేళ్లచెరువుకి గుండెకాయ లాంటిది మనకి ఇది. ఈ కర్మాగారం ఉండటం వల్ల చాలా మంది కూలీలు జీవన విధానం సాగుతుంది అక్కడ. కానీ వాటర్ దాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అంటున్నాం, మన నీళ్ళదాత కూడా సుఖీభవ భక్తులకి సౌకర్యార్థం మరి మహేష్ సిమెంట్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మీకు టెంపుల్ ఎంట్రన్స్ అంటే టెంపుల్ ఎంట్రన్స్ లో కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. 20 రూపాయల కౌంటర్లు తీసారండి. ఇవన్నీ కౌంటర్లు కూడా తీసేసారు. మాకు మొత్తం డైరెక్ట్ వెళ్ళిపోతారు భక్తులందరూ కూడా. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ అండి, స్టార్టింగ్ లో భగవద్గీత బుక్స్ ఇవన్నీ ఉన్నాయండి మనకి సంబంధించినవి, మన ఇంటికి సంబంధించిన మొత్తం ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ చూడండి. నమస్తే గురుగారు. మల్లెపూలు కూడా అమ్ముతుండే. ఎక్కడి నుంచి వచ్చిండు పెద్దన్న మల్లెపూలు అన్న?
జగ్గయ్యపేట సార్.
జగ్గయ్యపేట నుంచి వచ్చిండు, ఆంధ్ర అన్న, ఎన్టీఆర్ జిల్లా నుంచి వచ్చిండు. అమ్ముడు పోతున్నాయి, బేరం సాగుతుందా?
సాగుతుంది సార్, పోటీలు ఎక్కువ సార్, 10 మంది కూలీలు.
ఓకే, ఇంకా ఎట్లా నడిపేయాలి కదా.
నడుస్తుంది సార్.
ఓకే అండి, ఇది వచ్చేసి మనకి ఎంట్రీ అండి ఇక్కడ నుంచి. ఇది కౌంటర్లు అండి, కౌంటర్లు కూడా ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తాం. చూడండి, గుడి లోపలికి వెళ్తున్నా. ఇక్కడ వచ్చేసి రంగుల రాట్నాలు ఏమైనా ఉన్నాయండి మనకి, జెయింట్ వీల్స్ ఏమైనా ఉన్నాయి ఇక్కడ. లోపలికి వస్తున్నా రాజేష్, ఇట్లా వస్తున్నా. మన తూర్పు గేట్ నుంచి వస్తున్నా, తూర్పు గేట్లోనా? ఆహా, గుడి చూపిద్దామని భక్తులకి.
ఇది వచ్చేసి తూర్పు గేట్ అండి, తూర్పు ముఖద్వారం టెంపుల్కి. భక్తులందరూ క్యూ లైన్లో వెళ్తారు లోపల చూడండి. ఇది లోపలని గుడి లోపల ప్రాంతం ఎంత భక్తులకి సౌకర్యార్థం మంచిగా టెంట్ కూడా వేసారండి పైన, మంచిగా చల్లగా ఉంది. టెంట్లు ఏర్పాటు చేయడం జరిగింది దేవస్థాన కమిటీ వారందరూ కూడా. Thank you. అందరూ కూడా క్యూ లైన్లో నిలబడ్డారు భక్తులందరూ కూడా. Thank you. పోలీసులు కూడా మొత్తం డ్యూటీలో రండి, అంతా ఆన్ డ్యూటీ. ఇక్కడ వచ్చేసి దేవుని ఊరేగింపు అయితే ఏర్పాటు చేస్తారండి. రథం ఉంది, రథం మీద మరి దేవుని ఊరేగిస్తారంట ఆ వీధి వీధిన, ఆ మేళ్లచెరువు వీధి వీధిన పూరవాడలో మొత్తం కూడా మరి రథోత్సవం నడుస్తుంది. దాన్ని ఏర్పాటు చేస్తారండి రథాన్ని కూడా.
క్రాంతి నవీను.
ఇది వచ్చేసి ఉత్తర ద్వారం అండి. ఇది
సింగారం బాయ్స్ నరసింహారెడ్డి, ఈ లోపల కూలర్ బయటికి రావాలంటున్నారు.
రథం అండి ఊరేగింపిస్తారన్న, రథం కూడా ఊరేగిస్తారనమాట.
ఈ తాళం నరసింహారెడ్డి.
పట్టుద్ది. ఇది వచ్చేసి ఉత్తర ద్వారం అండి. ఇది గుడికి నాలుగు వైపులా కూడా నాలుగు ద్వారాలు ఏర్పాటు చేశారండి. దక్షిణ ద్వారం ఉంది, పడమర ద్వారం ఉంది, ఇది వచ్చేసి ఉత్తర ద్వారం ఇదంతా. ఇప్పుడు వచ్చేసి గుడి పక్కన ఎడం పక్కన ఉత్తర ద్వారంలో లడ్డూల కేంద్రం కూడా ఏర్పాటు చేశారు భక్తులకి సౌకర్యార్థం. లడ్డూలు, పులిహార ప్యాకెట్లు అమ్ముతారండి ఇక్కడ, తీసుకోండి మంచిగా. ఇక్కడ వచ్చేసి గుడికి ఎడమ పక్కనండి ఒక శివుని విగ్రహం పెట్టడం జరిగింది ఇక్కడ. అంటే భక్తులు సౌకర్యార్థం సెల్ఫీ పాయింట్ అండి ఇది. శివయత్వ నేను సెల్ఫీ పాయింట్ అని పెట్టి ఇక్కడ భక్తులందరూ కూడా మంచిగా ఫోటోలు దిగండి మంచిగా. ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చేసి టెంపుల్కి ఎడం పక్కనండి. అమ్మ ఏమంటారు, నవగ్రహాలు అంటారు కదా,
శివలింగాలు ఉంటాయి.
శివలింగాల అండి. ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు కొట్టు స్థలం అండి. Thank you. అందరు చూడండి మంచిగా. ఆ మేళ్లచెరువు నుండి రాజేష్ రెడ్డి, ముడియం రాజేష్ రెడ్డి గారు నాకు మరి గుడిలోకి ఆహ్వానించిండు. Thank you తమ్ముడు, thank you, thank you. నమస్తే బ్రదర్స్, అందరూ బాగురా? హాయ్ బ్రదర్, నమస్తే, అందరికీ నమస్తే. వీళ్ళందరూ మేళ్లచెరువు అండి. నేను కూడా మా మేళ్లచెరువు మండలం నాది కూడా ఇంతకుముందు, కాకపోతే ఇప్పుడు మండలం మారింది కాబట్టి మా ప్రజలందరికీ రాజేష్ రెడ్డి మా మిత్రులు చాలా మంచి వ్యక్తి. గుళ్ళోకి రండి సార్, మరి దర్శనం చేపిస్తుంటే నేను కూడా రావడం జరిగింది. Thank you.
ఎంత గుడి లోపల ప్రాంతం అండి, భక్తులు చూడని వాళ్ళు చూడండి మంచిగా తనివి తీరా. గుడి లోపలండి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు అందరు కూడా. భక్తులు తండోపతండాలు రావడం జరిగింది. మేళ్లచెరువు ఫేమస్ అండి తెలంగాణలోనే. మేళ్లచెరువు జాతర అంటే ఒక ఫేమస్. కాబట్టి అందరూ చూడండి, మంచిగా లోపలికి వెళ్తుండండి. Thank you. ఇక్కడ టెంపుల్లో ఉండండి, గుడిలో చూడండి. అంటే దేవుని ఆశీస్సులు అందరూ ఉండాలని కోరుకుంటున్నాండి, భక్తులందరూ ఉండాలని కోరుకుంటున్నాం. తెలంగాణ ప్రజలందరూ బాగుండాలి, అట్లా ఇండియాలో మొన్న ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. Thank you, నమస్తే, జై హింద్.
సార్, మళ్ళీ వచ్చాను. మళ్ళీ వస్తానండి.
ఈ యొక్క టెంపుల్ ప్రత్యేకత వచ్చేసి మన కాకతీయుల నాటి నిర్మాణంలో ఇది ఒక బెస్ట్ నిర్మాణం అండి, ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడికి రావడం కూడా డ్యూటీ మా అదృష్టం అండి. Thank you, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. గుడి లోపల అండి శ్రీ స్వామి శంభులింగేశ్వర స్వామి. ఇక్కడ కాకతీయుల నాటి చరిత్రలో ఇది ఒక ఆధారం అండి మనకి. మేళ్లచెరువు జాతర చూడండి, భక్తులందరూ కూడా ప్రతి సంవత్సరం మహాశివరాత్రి జాతర ఇక్కడ ఘనంగా జరుగుతుందండి. Thank you, నమస్తే, అందరూ చూడండి. Thank you. ఈరోజు మేళ్లచెరువు మండలం గ్రామ నివాసి ముడియం రాజేశ్వర రెడ్డి గారు నాకు దర్శనం చేయడం జరిగింది. Thank you brother, నమస్తే.
నమస్కారం చేసుకోండి.
అద్దం పెట్టు ఒకసారి. కానీ మేళ్లచెరువు నుండి లెఫ్ట్ సైడ్ నిలబడేటువంటి ముడియం రాజేష్ రెడ్డి గారు నాకు మరి దైవ దర్శనం లోపల మరి దగ్గరుండి తీసుకుపోయారండి. Thank you brother, నమస్తే. మేళ్లచెరువు గ్రామ ప్రజలందరూ కూడా మీ రుణపడి ఉంటారు. Thank you, నమస్తే, జై హింద్.